రేయ్, డబ్బులున్నాయా? రా.
ఏం కావాలి?
10 కట్ల బీడి, ఒక సిగరెట్ ప్యాకెట్. రేయ్, డబ్బులు ఇవ్వు.
ఇదిగో మిగతా డబ్బులా బయటకు వచ్చినట్టు తీసుకో.
ఎరా బయట రౌడీజం చేస్తున్నా తీసుకొచ్చి లోపలేస్తే పెద్ద పోటుగాళ్ళలాగా నరుకుతామని బెదిరిస్తున్నారా?
ఎరా, నేనున్న చోటుకే వచ్చి గొడవ పడ్డట్టు నాటకాలు ఆడతారా? ఒక్కొక్కడికి తోలు తీస్తా. ఇది వడవలేక.
ఎరా నన్నే బెదిరిస్తావు నువ్వు? బెదిరిస్తా గడ్డ పెంచితే పెద్ద రౌడీ వరా నువ్వు?
ఏయ్, హ్యాండ్ కఫ్ తీసేయి. ఏయ్, షర్టు బనీని విప్పమను.
తారా త్వరగా విప్పు.
బనీని కూడా తీయండి.
తీరా, నువ్వేమన్నా ఆడదానివా? సిగ్గుపడుతున్నావు?
చైన్ తీరా. తీబే.
రారా, అక్కడి నుంచో. ప్యాంట్ తీరా, త్వరగా తీరా. కాళ్ళు ఎడంగా పెట్టు, ఎడంగా పెట్టు. ఎవడెవడు ఎక్కడ దేని పెట్టి తీసుకొస్తున్నాడో తెలియడం లేదు. ఎరా, పెద్దిరెడ్డి గారి గురించి తెలిసి ఇవన్నీ చేసావా? మర్యాదగా సార్కి నిజం చెప్పేసి బయటపడే దారి చూడు, అర్థమైందా? పోరా.
ఎక్కడ్రా పిల్ల డాక్యుమెంట్? ఎక్కడా? చెప్పరా, చెప్పు.
సార్, రౌండ్స్ టైం అయింది.
రౌండ్స్కి వచ్చాక నీ సంగతి చూస్తా. రా.
ఏయ్ ఏయ్, సూపర్ నెట్ వస్తున్నా, త్వరగా సభలు తిండి, త్వరగా తిండి తిండి తిండి, త్వరగా త్వరగా.
లాకప్ తెరువు. రిజిస్టర్ ఏది? మొత్తం ఎంతమంది?
ఏడుగురయ్యా.
ఎంతమందిని వేయొచ్చు?
ఇద్దరిని వేయించయ్యా.
సార్ దీన్ని చూడండి.
ఏంటి?
ఇక్కడ ఎవడో చాక్లెట్ తిన్నాడు సార్.
ఎవర్రా రే? మీకు మీరుగా ఒప్పుకుంటే వదిలేస్తా. నేను కనిపెట్టానంటే తోలు తీస్తా. ఎవరో ఎవర్రా? ఓ పక్క అడుగుతూ ఉంటే బదులు చెప్పకుండా దిక్కులు చూస్తావేంట్రా నా కొడక? చెప్పరా, ఏంటి పొగటా?
పాప పుట్టినరోజునిచ్చారయ్యా.
చాక్లెట్ల విషముండి నువ్వు తిరిగి చచ్చిపోతే ఈ కాకి సొక్క అయిపోయి ఇంటికి వెళ్ళి పిల్లలకి పదుపు చేయాలా? చెప్పరా, చెప్పు, చంపేస్తా.
నీ పేరేంటి?
శేషు.
ఊరు?
తూని.
అమ్మా నాన్న ఏం చేస్తున్నారు?
నాన్నగారు గుమస్తా, అమ్మ టీచర్. ఇద్దరు చనిపోయారు.
అందుకే హత్య చేసి వచ్చావా?
ఏయ్, ఇక్కడ ఎవరైనా కొత్తగా వేసారా?
సార్ ఇంకా వేయలేదు సార్.
ఎందుకు వేయలేదు? సార్ని చూసి ఎవరు భయపడేయలేదేమో. రిజిస్టర్ ఏది?
తప్పించుకోవాలని చూస్తారా?
ఏంటి సార్ ఇంత దారుణంగా కొడుతున్నారు?
కొట్టండి సార్,
అక్కడ చూడు ఎంతమంది క్రిమినల్స్.
222.
పోలీసులు నాతో పాటు 41 మంది. భయం ఉండాలి కదా మరి, అందుకనే.
బాగా కొట్టండి సార్.
ఈయన్ని ఇలాగే ఈడ్చుకెళ్ళి సెల్లో వేయండి. అప్పుడే కొడుకులకి భయం ఉంటది. తప్పించుకుంటారంట. చంపి పారేస్తా.
అదెర్రా ఇదెర్రా అరుణాచలం నేనేరా, ఎవడికేం జరిగినా తోడుగా నేనుండురా, దేవుడి ఆజ్ఞాపనరా రా రా అరుణాచలం ఆచరించురా రా రా. నేనన్న మెట్టినోణ్ణి మరిచిపోనురా, కానీ తప్పు చేసినోణ్ణి వదలబోనురా.
రేయ్, నీ చావు నా చేతిలోనేరా, చూస్తుండు.
వదలరా, వదులు.
నువ్వు ఎలా బయటికి వెళ్తావో నేను చూస్తాను. నిన్ను చెప్పకుండా వదిలిపెట్టండి. ఎరా నా ముందు బెదిరిస్తా ఉంటా, ఈడ్చుకెళ్ళను నా కొడుకుని.
దొరన్న ఉన్నందువల్లే మనకి మటను చేపలు దొరుకుతున్నాయి.
బాగుంది, తిను. తినలేకపోతే నాకు ఇవ్వు. వీళ్ళెవరు ఎవరు అడిగినా కానీ ఎవరు.
అదేంటి నీ బాబు వచ్చి కడుగుతాడా? చెప్పరా, నీ బాబు వచ్చి కడుగుతాడు.
అన్న దగ్గర అల్లరి చేస్తున్నాడే వాడి పేరే మురళి.
అన్న
రైల్వేలో ఉండే ఆయన పీసెస్ని దొంగలిచ్చి పోలీసులకు దొరికిపోయాడు.
అన్నా ఒక బీడీ తీసుకోమంటావా?
చూడ్డానికి పిచ్చోడ్లా ఉన్నాడని రైల్వే అధికారులు చేసే పెద్ద తప్పులని ఈడి మీదకి తోసేశారు. పిచ్చి నాయలు. తూ.
వీడి.
హే, అన్నీ ఇక్కడంతా అక్కడికి వెళ్ళివ్వు. ఓ
ఇవ్వు.
అన్నా, నాకు వీడి బీడి అంతే వద్దన్నా.
తీసుకొని పోరా. అన్నా, అన్నా ఇవ్వు. కట్ట దొరికింది.
వదిలే వదిలే, వాళ్ళంతే.
అమ్మా, బీడీ తాగితేనే ఫ్రీగా పోతుంది, పొద్దునైనా సాయంత్రమైనా.
అన్న కాకినాడలో కింగ్. నీకు రైతు బజార్ మార్కెట్ తెలుసా? అక్కడ అన్ననే అన్ని. ఒక గొడవలో నాలుగు కుర్రలు వేసేసి లోపలికి వచ్చాడు.
నమ్మారా బగబగ ఎదిరించన్నా అన్నా, పాసమే గావించేరా దొరన్నా, భూదేహంబు నిలువదు నమ్మారా పగబక
ఏరా నోరు మూసుకుంటావా? లాటికి పని చెప్పనా?
పాట బాగుందన్నా?
ఏంట్రా గతం వెంటాడుతుందా?